సరిపోతుంది. ఇదే మన నినాదం, మన ఎలక్షన్ నినాదం ఇదే.
अरे नीचे लाना यार, दो घंटे से ऊपर टांग रखा है।
ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కండెర్ర వేస్తే మీ ఊళ్ళోనే నీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను.
Song mixed by D J Bravo. Song in a bottle. Song mixed by D J Bravo. Song in a bottle.
నా పేరు బాచి అండి. నా పేరు, నేను ఏడు డివిజను. ఇవాళ రాష్ట్రం అంతటా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టి ప్రతి ఒక్కరు డిపాజిట్లు కూడా లేకుండా వైఎస్ఆర్ పార్టీకి ఈరోజు అందరం చూసాము. మాకు చాలా ఆనందంగా ఉంది. మా వార్డు కానీ ఒంగోలులో కానీ దామచర్ల జనార్దన్ గారి కోసం మేమెంతో కష్టపడ్డారు అందరూ. కష్టపడిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మా డివిజన్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి అందరికీ ఇంటింటికి ప్రతి ఒక్క ఇంటి నుంచి మాకు అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి మా అందరికీ బాగా మంచి మంచి మెజారిటీ వచ్చినందుకు గర్వంగా ఉంది. అదిగాక ఈ రోజున జిల్లా ఇంతవరకు ఒంగోలులో ఎప్పుడు లేని విధంగా ముప్పై నాలుగు వేల ఆరు వందల ఓట్ల మెజారిటీతో దామచర్ల జనార్దన్ గారిని గెలిపించడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. గతంలో వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ రాష్ట్రం మొత్తంలో మన మనకి వన్ సైడ్గా జరగటం కూడా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆయన ప్రజ ప్రజలంతా ఏకతాటి మీద రావటం, తెలుగుదేశం పార్టీకి ఓటేయటం చాలా గొప్ప సంతోషంగా ఉంది. ఈ విజయాన్ని మేము బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మేమంతా చాలా ఆనందంగా ఉన్నాం. బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ముఖ్య కారణం, వాళ్ళ పిఏ కృష్ణారెడ్డి ముఖ్య కారణం. వాళ్ళు చేసే అవినీతి, వాళ్ళు బెదిరింపులు, ప్రతి ఒక్కరిని మంచిగా తిరిగే వాళ్ళు. మేము పదిహేడు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. వాళ్ళు ఎన్నిసార్లు మమ్మల్ని బెదిరించారో, ఎన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారో, అందుకే మేమంతా పార్టీ మారిపోయి, నేనే కాదు ఒంగోలులో చాలామంది అన్ని డివిజన్ల నుంచి పార్టీ మారిపోయారు. ఎస్పెషల్లీ వాళ్ళ కొడుకు వాళ్ళే, ప్లస్ ఆ కృష్ణారెడ్డి పిఏ. ఓటమికి అదే కారణం, ఇంకా వేరేదేం లేదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓటమికి బాలినేని ప్రణీత్ రెడ్డి, కృష్ణారెడ్డి వాళ్ళే కారకులు. అప్పుడే వాళ్ళకి తెలియాలి వాళ్ళు ఓడిపోతున్నారని. అలా కాకుండా వాళ్ళందరినీ పోతే పోని ఉంటే ఉండి అనుకున్నారు. అది ఈ రోజున వాళ్ళే నాశనానికి కారకులు వాళ్ళే.